ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు పొందిన భక్తులు శిష్యుల అనుభవాలను తెలుసుకుంటూ ఉన్నాం. కర్మఫలాన్ని బట్టి ఫలితం ఉంటుందని పెద్దలు స్పష్టం చేస్తూ ఉంటారు. అయితే సామాన్యంగా ఆ ప్రాప్తము సృష్టి ధర్మానికి అనుగుణంగా ఉంటుందని మహాత్ముల చరిత్రలు తెలుపుతూ ఉన్నాయి. విజయవాడకు చెందిన సావిత్రమ్మ, కేవీజీ కృష్ణమూర్తి దంపతుల అనుభవాలను విందామా? సహోద్యోగులైనందువల్ల కేవీజీ కృష్ణమూర్తి గారికి, బిఆర్కే గారికి పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం నుండి స్నేహబంధం ఏర్పడింది. అయితే కొంతకాలం తర్వాత బిఆర్కే గారు ఉద్యోగరీత్యా శ్రీశైలం ప్రాజెక్టుకు బదిలీ అయ్యారు. అక్కడ ఆయనకి యోగీశ్వరులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సన్నిధికి చేరే భాగ్యం కలిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఉద్యోగరీత్యా పోచంపాడుకు వెళ్ళగా అక్కడ తన పాత స్నేహితుడైన కేవీజీ గారిని చూసి ఎంతగానో సంతోషించారు. అలా ఉండగా కొన్ని రోజుల తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు బిఆర్కే గారింటికి విచ్చేయగా ఒకరోజు ఆయన తన మిత్రుడైన కేవీజీ గారితో, నీకు అభ్యంతరం లేకపోతే వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు అని ఆహ్వానించారు. అయితే ఆ కాలంలో సాధు సన్యాసులపై వ్యతిరేక మనోభావం లేకపోయినా వారిపై ఎటువంటి భక్తి నమ్మకాలు లేని కేవీజీ గారు, స్వాములంటే నాకు నమ్మకం లేదు కాబట్టి నేను రాను అని తన భావాన్ని సూటిగా తెలిపారు. అయితే బిఆర్కే గారు రెండు మూడు రోజుల తర్వాత అతనితో, ఏమిటి వచ్చి వాడిని దర్శనం చేసుకోరాదా, దాంతో నీకు వచ్చే నష్టం ఏమిటి అని చనువుతో అనగానే ఆయన, నిజమే కదా, ప్రత్యేకమైన భక్తి ప్రపత్తులు లేకపోయినా ఇప్పటికే కొందరు మఠాధిపతులను పీఠాధిపతులను సందర్శించి నమస్కరించుకున్నానే, దీనివలన ఇప్పటి వరకు తనకేమీ లాభనష్టాలు కలగలేదు. కావున తన మిత్రుడైన బిఆర్కే గారు చెప్పినట్లు ఆయన సంతృప్తి కోసమైనా ఒకసారి వెళ్ళి ఆ సాధువును చూద్దాం అని అనుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం ఆగస్టులో ఒకరోజు సాయంత్రం శ్రీ పూర్ణానందుల వారిని దర్శనం చేసుకున్నారు. ఆ ప్రథమ దర్శనానుభవాన్ని గురించి కేవీజీ గారు ఏమంటున్నారంటే, నేను ఆ రోజు ఆఫీసు నుండి ఇంటికి వచ్చి స్నానం చేసి నా స్నేహితుని తృప్తి కోసం ఒంటరిగా అతని ఇంటికి ఆ స్వామీజీ దర్శనం కోసం వెళ్ళాను. నన్ను చూసి బిఆర్కే గారికి సంతోషం కలిగింది. వెంటనే అతను నన్ను స్వామీజీ కూర్చున్నటువంటి గదికి తీసుకువెళ్లారు. అక్కడ ఒక మంచంపై కూర్చున్న దివ్య వర్చస్సు గల స్వామివారిని చూడగానే నాకు నేను అప్పటి వరకు చూసిన సాధు సన్యాసుల వలె వారు కేవలం ఒక సన్యాసి కాదని, వారొక మహాత్ముడని అనిపించింది. ఆ భావం నాలో కలిగేసరికి ఉత్తమోత్తములైన ఆ స్వామివారిని స్నేహితుడు ఎంత చెప్పినా ఇప్పటి వరకు చూడలేకపోయాననే బాధ కలిగింది. నేను వారికి మనస్ఫూర్తిగా నమస్కరించగా వారు నన్ను పక్కన కూర్చోబెట్టుకున్నారు. వారి మంగళ రూపం చూసి నాకు చాలా ఆనందం కలిగింది. ఎంత చూసినా తృప్తి కలిగిన వారి దివ్య వర్చస్సు చూస్తూ కూర్చున్న నాతో వారు నా గురించి అన్ని వివరాలు అడిగి తెలుసుకుని చివరకు గాయత్రి మంత్రం చేసుకుంటావా అని అడిగారు. లేదు స్వామీజీ, నేను చాలా బిజీగా ఉండే అధికారిని అని జపతపాలేమీ ఇష్టం లేని నేను ఒక చిన్న అబద్ధం చెప్పాను. అప్పుడు వారు పదకొండు సార్లైనా చేయవచ్చు కదా అని మళ్ళీ అడగ్గా, ఆ చేయవచ్చు స్వామీజీ అని ఒప్పుకోగా వారు చేసుకో చేసుకో గాయత్రి మంత్రం చేయడం చాలా మంచిది అని ఉపదేశించారు. వారు ఎంతో ప్రేమతో అంతగా చెప్పేసరికి సరేలే వారు మా మంచి కొరకు కదా చెప్పేది అని అనుకుని నేను అప్పటి నుండి గాయత్రి మంత్రం చేయటం ప్రారంభించాను. ఇంటికి తిరిగి వచ్చాక స్వామివారిపై గల నా అభిప్రాయాన్ని నా సతీమణికి తెలుపగా ఆమె కూడా మా ఇంటి పక్కనున్న ఇంకొక సావిత్రమ్మతో కలిసి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంది అని కేవీజీ గారు చెప్పారు. కేవీజీ గారి కుటుంబం సర్వేశ్వరులైన స్వామివారి సన్నిధికి చేరుకున్నది. అప్పటి నుండి ఇప్పటి వరకు శ్రీవారి నీడలో ఉన్న సావిత్రమ్మ కేవీజీ దంపతులకు తమ గురుదేవులు ఎన్నో ఆనందానుభూతులను ప్రసాదించారు. ఆ కాలంలో విజయవాడలో సొంత ఇల్లు కట్టుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిన దంపతులు చదువు కోసం తమ పిల్లలను విజయవాడలో వదిలి రావడం వల్ల బాధపడ్డారు. ఇలా రెండు రకాల బాధలతో ఆ దంపతులు స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడల్లా శ్రీ పూర్ణానంద స్వామివారు అనేవారు, మీ పిల్లలు అక్కడ బాగానే ఉన్నారు, వారి గురించి మీరేమీ దిగులు చెందవద్దు అని శాంతపరిచేవారు. ఆ దంపతులు రోజు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వెళ్ళేవారు. శ్రీమతి సావిత్రమ్మ గారు పొందిన అనుభవాలను తెలుసుకుందాం. మానవ దృష్టికి కేవలం ఒక మానవునిగా గోచరిస్తున్న శ్రీ పూర్ణానంద స్వామీజీ సర్వదేవతా స్వరూపులని ఆమెకు కలిగిన అనుభవాల ద్వారా అర్థం చేసుకున్నారు. వంశ పారంపర్యంగా సావిత్రమ్మ గారి ఇలవేల్పు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. అయితే ప్రతి సంవత్సరం ఈ దంపతులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై తప్పకుండా తిరుపతికి వెళ్ళేవారు. ఆ విధంగా పోచంపాడులో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించుకున్నప్పటి నుండి అక్కడ ఆశ్రమంలో జరిగే కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొనేవారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ఆశ్రమంలో ఏదో మంగళ కార్యక్రమం జరుగుతూ ఉండగా సాయంత్రం అక్కడికి వెళ్ళిన సావిత్రమ్మ గారికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఇద్దరు బాలికల మధ్య నిలబడి కనిపించగా వారికి నమస్కరించుకున్నారు. అయితే మరుక్షణంలో వారు అలివేలు మంగ పద్మావతి అమ్మవార్ల మధ్యనున్న సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిలా దర్శనమిచ్చారు శ్రీ పూర్ణానంద స్వామి. ఆ దివ్య దర్శన తన్మయత్వంలో సావిత్రమ్మ గారు ఎంతసేపు అలా ఉండిపోయారో ఆమెకే తెలియదు. అయితే ఆ దర్శనం ద్వారా ఆమె పొందిన ఆనందం అవర్ణనీయం. పైగా అప్పటి నుండే సావిత్రమ్మ గారి కులదైవం సన్నిధికి చేరుకున్నామనే దృఢమైన నమ్మకం కలిగింది. మరలా ఒకసారి వారి విశ్వరూప సందర్శన సౌభాగ్యం కలిగింది. అది ఎలా జరిగిందంటే, పోచంపాడు ఆశ్రమానికి కొంత దూరంలో గోదావరి నది ఒడ్డున ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. స్వామీజీ నిత్యము సంధ్యవేళలో ఆ వృక్షం కిందకు వెళ్ళి కూర్చునేవారు. వీలును బట్టి సావిత్రమ్మ గారి దంపతులు కూడా అలాగే మరి కొంతమంది భక్తులు అక్కడికి వెళ్ళి రాత్రి చాలాసేపటి వరకు వారితో గడుపుతుండేవాళ్ళు. అలా ఒక రోజు సావిత్రమ్మ గారు అక్కడికి వెళ్ళగా చెట్టు కింద స్వామీజీ వారు ఒక్కడే ఉన్నారు. సావిత్రమ్మ గారు భక్తులు మాట్లాడుతూ ఉండగా కౌపీనధారి అయిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆకారం నిదానంగా పెరగసాగింది. భగవద్గీతలో వివరించినట్లు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి తమ విశ్వరూప దర్శనం ప్రసాదించినట్లు స్వామివారి దివ్యాకారం అలా పెరిగి పెరిగి ఆ చెట్టును దాటి ఆకాశం అందుకున్నట్లు సావిత్రమ్మ గారికి దర్శనమైంది. అలాగే వారు శివస్వరూపులను కూడా నిరూపిస్తున్నట్లు రెండు మూడు సార్లు సావిత్రమ్మ గారికి శ్రీరామ్ సాగర్ పోచంపాడు ఆశ్రమంలో ఎక్కడ చూసినా శివలింగాలు కనిపిస్తూ ఉండేవి. అందుచేత శ్రీ పూర్ణానంద స్వామీజీ ఈశ్వర స్వరూపులనే నమ్మకం ఆమెకు ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం నుండి శ్రీరామ్ సాగర్లో ఉద్యోగం చేస్తున్న కేవీజీ గారికి అక్కడ నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో విజయవాడకు బదిలీ అయింది. ఇలా ఉండగా పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం కార్తీక మాసంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కేబీవీజీ గారితో కలిసి విజయవాడలోని కేవీజీ గారింటికి వచ్చారు. కార్తీక పౌర్ణమి నాడు రాత్రి ఏడు గంటల వరకు అందరూ కలిసి మాట్లాడుకున్నారు. ఆ తర్వాత కేబీవీజీ గారు కేవీజీ గారు ఏదో అవసరానికి బయటకు వెళ్ళారు. సావిత్రమ్మ గారు వంటగదిలోకి వెళ్ళారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు గది బయటకు వచ్చి మేడ మీదకు వెళ్ళారు. వంటగది నుండి గదికి వచ్చిన సావిత్రమ్మ గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ అక్కడ కనపడకపోయేసరికి మేడపైకి వెళ్ళింది. అక్కడ కనపడిన దృశ్యం చూసి ఆమె పరవశురాలైంది. ఆ మేడపై షిరిడీ సాయిబాబా వారు అటు ఇటు పచారులు చేస్తున్నారు. కానీ శ్రీ పూర్ణానంద స్వామీజీ అక్కడెక్కడా లేరు. నిశ్చేష్టురాలై ఆమె ఆ దృశ్యం అలా తదేకంగా చూస్తూ నిలబడిపోయింది. ఇంతలోనే బయటకు వెళ్ళిన కేబీవీజీ గారు కేవీజీ గారు తిరిగి వచ్చారు. ఇంట్లో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కానీ సావిత్రమ్మ గారు కానీ కనపడకపోయేసరికి వారిద్దరూ కూడా మేడపైకి వచ్చారు. మెట్లు ఎక్కుతుండగానే వాళ్ళకు కూడా సాయిబాబా రూపం కనిపించింది. ఇదేంటి స్వామీజీ ఇక్కడ ఉన్నారని అనుకుంటే షిరిడీ బాబా వారు కనపడుతున్నారే అని అనుకుని అర్థం కాక వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకుని వారిని గమనిస్తూ ఉండగానే బాబా వారు సాయిబాబా దర్శనం చేసుకోండి అని గంభీరంగా అన్నారు. కలలో కూడా ఇలాంటి అదృష్టం కలగదని అనుకున్న వారిద్దరూ వెంటనే సాయినాథుల వారికి పాదనమస్కారం చేసుకున్నారు. ఆ తర్వాత సుమారు ఐదు నిమిషాల వరకు స్వామివారు వాళ్ళ ముగ్గురికి ఆ కార్తీక పౌర్ణమి వెన్నెల్లో తమలో శ్రీ షిరిడీనాథుల వారి దర్శన భాగ్యాన్ని ప్రసాదించారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో సావిత్రమ్మ గారికి కలిగిన మరొక అనుభవాన్ని తెలుసుకుందాం.
సావిత్రమ్మ గారి భర్త ఉద్యోగరీత్యా చీరాల ఖమ్మం వెళ్ళి అక్కడి నుండి విజయవాడకు వచ్చిన కొత్తలో ఒకరోజు ప్రకాశానంద స్వామీజీ వారింటికి వెళ్ళారు. భువనేశ్వరి సాధన జరుగుతున్న వీరింట్లో ఒకరోజు సాయంత్రం ప్రకాశానంద గారు భువనేశ్వరి అమ్మవారి కలశం పెట్టి పూజలు చేశారు. అప్పుడు చాలా మంది ముత్తైదువులు పూజా ద్రవ్యాలతో వచ్చి లలితా సహస్రనామం కూడా చేశారు. అలా ఆ కార్యక్రమం వైభవంగా జరుగుతూ ఉండగా కలశంపై పెట్టిన అమ్మవారి ముఖం నుండి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సావిత్రమ్మ గారిని చూసి అలా నవ్వుతూ ఉన్నారు. మొదట అది తన భ్రమ కావచ్చు అని అనుకుందామె. ఐదారు నిమిషాలు వారు అలాగే కనిపించేసరికి అది భ్రమ కాదని, కల కూడా కాదని సావిత్రమ్మ గారికి అర్థమైంది. అలా ఒకసారి సున్నిపెంట ఆశ్రమంలోని బాబా హాల్లో శివరాత్రి తర్వాత ఒకరోజు భువనేశ్వరి అర్చన దివ్యంగా జరుగుతూ ఉంది. ముత్తైదువులు అటు ఇటు రెండు వరుసల్లో కూర్చుని భువనేశ్వరి మంత్రంతో కుంకుమార్చన చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది భక్తులు బయట వాకిట్లో కూర్చుని సూర్యతర్పణం చేస్తున్నారు. మరి కొంతమంది జపం చేస్తున్నారు. మొత్తానికి చెప్పాలంటే మంత్రోచ్చారణలతో ఆశ్రమ వాతావరణం ప్రతిధ్వనిస్తోంది. అలా ఆ కార్యక్రమం కొనసాగుతూ ఉండగా బయట వాకిట్లో కూర్చుని సూర్యతర్పణం చేస్తున్న పిల్లలందరికీ తెల్లని పట్టు వస్త్రం ధరించి శూలం పట్టుకుని అమ్మవారు దర్శనమిచ్చారు. లోపల కూర్చుని అర్చన చేస్తున్న కొందరికి సింహంపై కూర్చుని ఉన్న అమ్మవారు దర్శనమిచ్చారు. అప్పుడు అక్కడ ఉన్న సావిత్రమ్మ గారికి బాబా హాల్లోని భువనేశ్వరి యంత్రం ముందున్న బాబా వారి పాదుకలున్న చోట అమ్మవారి పాదం నుండి మోకాలు వరకున్న భాగం దేవాలంకారంతో చీర జారు పడుతూ స్పష్టంగా కనిపించింది. అలా ఆ కార్యక్రమంలో పాల్గొన్న భక్తుల్లో చాలా మందికి అమ్మవారు వివిధ రకాల దర్శనమిచ్చి అనుగ్రహించారు. సావిత్రమ్మ గారికి కలిగిన అనుభవాలు వర్ణనాతీతం. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో దసరా రోజుల్లో మరొక అద్భుత విశేషం జరిగింది. ప్రతి సంవత్సరం ఆశ్రమంలో జరిగే దసరా కార్యక్రమాల్లో బాలికలను అమ్మవారు అనే సంకల్పంతో ఆ బాలికకు పూజార్చనలు చేసి నైవేద్యం సమర్పించి చివరికి మంగళహారతి ఇస్తూ ఉంటారు. అలా పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం దసరాలో కూడా బాలికలకు అలంకారం చేసి పూజలు చేశారు. అయితే చివరి రోజున అమ్మవారి అలంకారంతో కూర్చున్న ఆ బాలికను వెనుక భాగంలో మంచంపై కూర్చున్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అలా తాకారు. కొంతసేపటి తర్వాత వారు అక్కడి నుండి లేచి తమ గదికి వెళ్ళిపోయారు. ఆ రోజు పూజలన్నీ ముగిసే వరకు ఆ బాలికల చెక్కి పెట్టిన ఒక విగ్రహం మాదిరి నిశ్చలంగా కళకళలాడుతూ కూర్చుంది. పూజ చివరిలో భక్తుల్లో చాలా మందికి ఆ బాలికలో అమ్మవారు దర్శనమిచ్చింది. ఆనందం పట్టలేక అందరూ ఏడుస్తూ ఉండగా ఆ విషయాన్ని ఎవరో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తెలిపారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు లోపల నుండి ఎవరూ ఏడవవద్దని కబురు పంపించారు. పోచంపాడులో ఆశ్రమ స్థాపన తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఐదు రోజులు విఘ్నేశ్వర లక్షార్చన కేవీజీ మొదలగు నలుగురితో చేయించాలని తలపెట్టారు. అప్పుడు అక్కడ కొత్తగా డ్యామ్ నిర్మాణం పనులు జరుగుతుండటం వల్ల దానికి అనుబంధమైన రోడ్లు, వంతెనల నిర్మాణ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అందుచేత ఆ దారి గుండా ప్రయాణించడం చాలా కష్టంగా ఉండేది. వీధి దీపాలు లేని నిర్జనమైన ఆ ప్రాంతంలో రాత్రనక పగలనక ఎప్పుడూ పాములు తిరుగుతూ ఉండేవి. ఆశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న దూద్గాము నుండి కేవీజీ గారు సైకిల్పై తెల్లవారుజామున ఐదు గంటలకు ప్రారంభించవలసిన విఘ్నేశ్వర పూజకు వెళ్లాల్సి ఉంది. ఆ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి కాలకృత్యాలు ముగించుకుని సైకిల్పై బయలుదేరారు. వీధి దీపాలు లేని ఆ మార్గం ద్వారా ఆయన చాలా శ్రమపడి పనులు నడుస్తున్న ఒక వంతెన కిందకు దిగి మళ్లీ పైకెక్కి అక్కడి నుండి ఆ చీకట్లో ఆ కచ్చా రోడ్డు ద్వారా మెయిన్ రోడ్డు ఎలా చేరుకోవాలా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉండగా పెట్రోమాక్స్ లైట్ల ఒక వెలుతురు అతని సైకిల్ ముందు దారి చూపుతూ మెయిన్ రోడ్డు వరకు వచ్చి అదృశ్యమైంది. ఆశ్చర్యచకితుడైన ఆయన సునాయాసంగా ఆశ్రమం చేరుకుని ఉదయం ఏడు గంటలకు అర్చనా కార్యక్రమంలో పాల్గొని తిరిగి ఇంటికి బయలుదేరే ముందు ఆ వింత వెలుతురు గురించి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తెలుపగా వారు, ఓహో అంటే నిన్ను గణపతి తీసుకొచ్చారన్నమాట అని అన్నారు. మిగిలిన విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.